Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్న వాళ్ళకి బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఇంపార్టెంటే. మనము కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేసినా స్టిచ్చింగ్లో ఏమన్నా తప్పులు చేసామంటే స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా రాకపోతే మనం ఎంత మంచిగా కటింగ్ నేర్చుకున్నా వేస్ట్ అనమాట. సో నేర్చుకున్న వాళ్ళకి, కటింగ్ నేర్చుకున్న వాళ్ళకి స్టిచ్చింగ్ కూడా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేశాను. ఫుల్గా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఈ షేప్ బెల్ట్లు చూడండి, మనకు క్లాత్ అనేది తక్కువ వచ్చింది కాబట్టి నేనైతే ఇంకొక కలర్ క్లాత్, అంటే సేమ్ కలర్ లేదు నా దగ్గర క్లాత్ అనేది, రెండు ఉండాలి కదా షేప్ బెల్ట్లు, వేరే కలర్ లోపలి సైడ్కు ఏ కలర్ ఉన్నా కనిపించదు కాబట్టి ఇంకొక కలర్ అనేది తీసుకున్నాను. చూడండి, కిందికి మనం ఎంతైతే క్లాత్ ఎక్స్ట్రా షేప్ బెల్ట్లకు హాఫ్ ఇంచా లేదంటే పాదమందమా అంత గ్యాప్ వదిలేసిన దాన్ని బట్టి మనము కింద ఒక స్టిచ్ వేసుకోవాలి. రెండింటిని లెఫ్ట్ రైట్ చూసుకోవాలి. ఎప్పుడైనా షేప్ బెల్ట్లలో లెఫ్ట్ రైట్ ఫ్రంట్ పార్ట్ కూడా లెఫ్ట్ రైట్ కరెక్ట్గా చూసుకోవాలి. చూసుకొని ఇలా రివర్స్ చేసి దానిపై నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత నేను ఎప్పుడైనా షేప్ బెల్ట్లు ఫస్ట్ స్టిచ్ చేసేసుకుంటాను, ఏ బ్లౌజ్ కుట్టినా సరే. ఒకసారి బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్న వాళ్ళు ఈ స్టిచ్చింగ్ చూడండి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏది ఎక్కడి నుంచి కుట్టాలనేది. సో ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో అతుకు అనేది వచ్చింది. అతుకు అనేది అటాచ్ చేసి కుడుతున్నాను. ఈ అతుకు కూడా మనము బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఏదైనా అతుకు వస్తే ఆ అతుకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు లెఫ్ట్ రైట్ చూసుకోవాలి. టూ సైడ్స్ మనం ఒకే లెఫ్ట్ సైడ్ కుట్టేసామంటే మనకు కన్ఫ్యూజ్ అయిపోయి, కన్ఫ్యూజ్ అంటే ఒకే సైడ్ లెఫ్ట్ అనేది అతుకు ఓపెన్లో ఉంటుంది కదా, చూసుకోవాలన్నమాట. అతుకు కూడా లెఫ్ట్ రైట్ కరెక్ట్గా చూసుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇలా క్రాస్గా అతుకు అనేది పడింది. మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. రెండు సైడ్స్ అతుకులు అనేటివి లెఫ్ట్ రైట్ ఇలా పెట్టేసుకొని కొలత బ్లౌజ్ చూసుకున్నాను. హైట్ అనేది ఇక్కడ కిందికి కొలత బ్లౌజ్ తోటి స్ట్రైట్గా చేశాను. ఇప్పుడు చూడండి, హుక్ స్పాట్ అనేది ఇక్కడ మిడిల్ డాట్ కూడా షోల్డర్కి నిటారుగా, హుక్ స్పాట్ కూడా మిడిల్లో ఇలా చంక ప్లేస్లో కూడా డాట్ అనేది మార్కింగ్ వేసేసుకొని టూ సైడ్స్ ఒకే ప్లేస్లో రావడానికి ఇక్కడ ఒకదాని మీద ఒకటి పెట్టేసి రఫ్ చేస్తే మార్కింగ్ అచ్చు అనేది పడుతుంది. ఈ అచ్చును మళ్ళీ డాట్ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే. ఇక్కడ స్టార్టింగ్లో చిన్నగా రఫ్ ఇచ్చేసుకొని ఎండింగ్ పాయింట్లో కూడా చిన్న రఫ్ ఇవ్వాలి. ఎండింగ్లో రఫ్ ఇచ్చేటప్పుడు ఆ రఫ్ అనేది కొంచెం బయటకు అనేది రావద్దు. ఎక్కడైతే ఎండ్ చేసామో అక్కనే ఇవ్వాలన్నమాట. బయటకు వస్తే రివర్స్ చేసి చూసినప్పుడు ఎక్కువ ఇలా వెడల్పుగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సో ఇటు సైడ్ కూడా ఫోర్త్ డాట్ అనేది లేదు ఈ బ్లౌజ్కి, ఫోర్త్ డాట్ లేదు కాబట్టి నేనైతే ఈ మూడు డాట్సే స్టిచ్ చేస్తున్నాను.
ఇలా స్టిచ్ చేశాక మనము షేప్ బెల్ట్ అయితే అటాచ్ చేసుకుందాం. చాలామంది షేప్ బెల్ట్స్ క్లాత్ అనేది బయట కనిపించే విధంగా అటాచ్ చేస్తారు. సో నేను ఇలా అటాచ్ చేస్తానో చూడండి. ఇలా 2 సైడ్స్ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ కొలత బ్లౌజ్ తోటి ఒకసారి చూసాను అనమాట, హుక్స్ పార్ట్ కరెక్ట్గా ఉందా, ఈ షేప్ బెల్ట్ల హైట్ అనేది పైన కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి చూసుకోవాలి. మనం ఏదైనా అటాచ్ చేసినప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా ఉందా లేదా ఒకటికి 2-3 సార్లు చూసుకొని సెట్ చేసుకోవాలి. అవి కొంచెమే కానీ మనకు బ్లౌజ్లో తేడా అనేది బాగా తెలిసిపోతుంది అనమాట. సో మనకు కస్టమర్ పర్ఫెక్ట్గా దీనిలాగానే కుట్టండి అన్నప్పుడు అది ఎంత ఉందో అంతే కుడితేనే బెటర్ అనమాట. వాళ్ళ నుంచి మనము లేదు ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కుట్టేశారు అని అనుకునేలాగా కుట్టాలి. కొంచెం తేడా ఉన్నా కానీ వాళ్ళు గమనించేస్తారు, చెప్పేస్తారు. అలాంటి రిమార్క్ అనేది రానిచ్చుకోవద్దనమాట. ఏది కుట్టినా పర్ఫెక్ట్గా ఒకటికి 2-3 సార్లు చూసుకొని కుట్టాలి. చూడండి, షేప్ బెల్ట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి నేనైతే స్టిచ్ చేస్తాను. తర్వాత రివర్స్గా చేసి దానిపై నుంచి స్టిచ్ చేస్తే క్లాత్ అనేది బయట కనిపించకుండా నేనైతే షేప్ బెల్ట్లు ఇలా కుడతానన్నమాట. ఫస్ట్ షేప్ బెల్ట్లో రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ డాట్స్ రెడీ చేసుకున్న తర్వాత ఇలా షేప్ బెల్ట్ల మిడిల్లో ఫ్రంట్ పార్ట్ని చుట్టగా చుట్టేసి పెట్టేసుకొని ఇక్కడ మిడిల్ డాట్ని ఒక మడత మలిపేసి పైకి పెట్టేసుకోవాలి. ఇలా క్లాత్ అనేది లాగకుండా మనం ఎంత గ్యాప్ అనుకున్నామో అంత గ్యాప్ వదిలేసుకుంటూ స్టిచ్ వేసేసుకొని దాంట్లో నుంచి ఫ్రంట్ పార్ట్ని ఇలా బయటకు తీసామంటే చూడండి లోడింగ్ పద్ధతిలో నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా దానిపై నుంచి ఇంకో స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. హుక్స్ పార్ట్ కాజా పార్ట్ కూడా నేనైతే స్టిచ్చింగ్ చేయడం చూపిస్తాను. ఈ బ్లౌజ్ కుట్టగా మిగిలిన క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంది. సో అతుకులు అనేటివి అందుకే వచ్చాయి. అతుకులు క్లాత్ తక్కువ ఉంటేనే అతుకులు వస్తాయి. చూడండి, బ్యాక్ పార్ట్ గల్ల పార్ట్ కట్ చేయగా మిగిలిన క్లాత్ నేనైతే నడుం పట్టికి చేతుల పట్టీలకు వన్ పీస్ బ్లౌజ్ కదా, మనం పట్టీలు అనేటివి పెట్టాల్సి వస్తుంది. వేరే క్లాత్ తోటి పెట్టాను. గల్ల రౌండ్ కూడా హెమ్మింగ్ కోసం వేరే కలర్ క్లాత్ అనేది తీసుకోవాల్సి వచ్చింది. చూడండి, కాజా పార్ట్ అనేది లోపడి నుంచి బయటకు మలుస్తాము. ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకొని ఇలా బయట సైడ్ మంచిగా మందంగా కుట్టాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి మందంగా స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనకు బ్లౌజ్ మొత్తం పట్టి ఉంచే ప్లేస్ ఏది, హుక్స్ పార్ట్ కాజా పార్ట్, ఇవి రెండు మనకు మందంగా లేకుంటే వేస్ట్ అనమాట. చూడండి ఎంత నీట్గా కుట్టేశానో. కాజాల కోసం ఒక పాదమందం గ్యాప్తో ఇంకో స్టిచ్ అనేది వేసాను. హుక్స్ పార్ట్ ఏమో బయట నుంచి లోపలికి మలిచేసుకోవాలి. మంచిగా మందంగా కుట్టుకుంటేనే బ్లౌజు ఫిట్టింగ్ అనేది, బ్లౌజు పట్టి ఉంచే ప్లేస్ హుక్స్ పార్ట్ కాజా పార్ట్ కాబట్టి మందంగా కుట్టుకోవాలి. ఎందుకు అలా లూజ్ లూజ్గా కుట్టేస్తే మనకు బ్లౌజ్ ఎక్కడైనా ఫిట్టింగ్ కరెక్ట్గా కుదరదు. సో చూసుకోండి, మంచిగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పార్ట్ కాజా పార్ట్ కరెక్ట్గా వచ్చేసిన తర్వాత నేను బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేస్తున్నాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్లో ఏముంది, ఫస్ట్ అయితే ఈ షోల్డర్ నుంచి నిటారుగా డాట్స్ అనేటివి స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా నడుము పట్టి పెట్టేసుకున్నామంటే అయిపోతుంది. ఇది లైనింగ్ కాదు కాబట్టి లైనింగ్ అటాచ్ చేసుడు అవన్నీ మనకు మామూలుగా ఏదన్నా మోడల్ నెక్ గల్ల దగ్గర అవన్నీ ఉంటే మనకు ఫుల్ బర్డెన్ ఉంటుంది. ఇది మామూలుగా వన్ పీస్ బ్లౌజ్ కాబట్టి మనకు తొందరగానే అయిపోతుంది. ఒక కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఒక 20 నిమిషాలు 30 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. నాకైతే ఒక 15 నిమిషాల్లో బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. స్పీడ్గానే కుట్టేస్తాను. ఈరోజు అయితే ఈ వన్ పీస్ బ్లౌజ్లు 3 కుట్టేశాను అనమాట. సో అన్నీ రెడీ చేశాక నేను నెక్స్ట్ రేపు వీడియో అనేది పెడతాను, 3 బ్లౌజులు కుట్టేసిన వీడియో. మార్నింగ్ 10:30కి అలా కూర్చుంటే నాకైతే 10:30 నుంచి ఒక 1 లోపు నేను 3 బ్లౌజులు కుట్టేశాను అనమాట. తర్వాత మళ్ళీ అదే రోజు ఒక లైనింగ్ బ్లౌజ్ కూడా ఈవినింగ్ వరకు మెల్లగా కట్ చేసి కుట్టేసుకున్నాను. కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మనం ఫుడ్ తింటాం కదా, అలా మనకు కూడా టైం కేటాయించుకోవాలన్నమాట. బ్లౌజ్ ఎప్పుడు ఇలా కుట్టుకుంటూనే అలాగే ఉండిపోవద్దు, మధ్యలో వాటర్ తాగుతూ కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. అలాగే మిషన్ మీద ఉండొద్దు, మనకు కూడా హెల్త్ పాడవుతుంది. చూడండి, ఇలా వేరే పట్టి నడుం పట్టి అయితే రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఈ ఫ్రంట్ పార్ట్ చూసుకోండి. ఫ్రంట్ పార్ట్లో మనకు ఫోర్త్ డాట్ లేదు కదా, ఈ ఫోర్త్ డాట్ పెట్టడం వల్ల ఏమైందంటే మనకి ఇక్కడ సైడ్ జాయింట్లో కరెక్ట్గా వస్తుంది. చూడండి, సైడ్ జాయింట్లో మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్స్ అలాగే ఈ సైడ్ జాయింట్లో ఒకే డాట్ దగ్గర రావడానికి కిందికి నడుము కూడా కరెక్ట్గా ఫినిషింగ్ రావడానికి ఫోర్త్ డాట్ అనేది పెట్టాల్సి వచ్చింది. సో చూడండి, ఇలా షోల్డర్స్ రెడీ చేసేసుకొని షోల్డర్స్ మంచిగా రెండు అటాచ్ చేసేసుకొని హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకుందాం మనం. ఇప్పుడు హ్యాండ్స్కి కింద పట్టి అనేది పెట్టాలి. ఇది కూర ఉన్న హ్యాండ్స్ అయితే కాదు, కూర ఉన్నదంటే మామూలుగా ఇలా ఫోల్డ్ చేసేసి పెట్టేసుకుంటుండే. హ్యాండ్స్కి అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పట్టి ఎలా పెట్టేశాను అలా పట్టి అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాక రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక ఇలా మిడిల్లో డాట్ ఇచ్చేసుకొని ఫ్రంట్ చంక లోత్ అనేది నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ చంక లోత్ అయితే ఇలా కర్వ్ కట్ చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్లో ఎటు సైడ్ వచ్చిందో అక్కడ ఆ హ్యాండ్ని పెట్టేసుకొని మిడిల్లో స్టార్ట్ చేయాలన్నమాట. ఎప్పుడైనా హ్యాండ్స్ని ఇలా మిడిల్లో స్టార్ట్ చేసి ఒక చివరలకి వెళ్ళాలి. మనం ఎంతైతే గ్యాప్ అనుకుంటున్నామో ఆ గ్యాప్ మెయింటైన్ చేస్తూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడికి వెళ్ళాక ఇప్పుడు మళ్ళీ మిడిల్లో నుంచి ఇక్కడ థ్రెడ్ కట్ చేసుకొని మళ్ళీ మిడిల్లో నుంచి ఇంకో సైడ్కు ఇలా రివర్స్ చేసుకోవాలన్నమాట. ఇలా రివర్స్ చేసుకొని ఇలా ఇంకో సైడ్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ చేశాక మళ్ళీ ఆ ఒక్క చివరి నుంచి ఈ చివరిలో కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు కుట్లు పడితే మనకు స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఒకే కుట్టుతోటి వదిలేసుకోవద్దు హ్యాండ్స్ ఎప్పుడు. వన్ పీస్ బ్లౌజ్ అయినా రెండు లైనింగ్ బ్లౌజ్ అయినా ఒకే స్టిచ్ తోటి వదిలేసుకోవద్దు. హ్యాండ్ అనేది రెండు స్టిచ్లు వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ హ్యాండ్స్ రెడీ చేసుకున్నాక గల్ల పట్టీ రెడీ చేస్తాను చూడండి. గల్ల పట్టి నా దగ్గర కొంచెం క్లాత్ వేరే కలర్ది క్లాత్ని ఇలా క్రాస్ పట్టీలాగా కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసి ఇలా వెనకకేసి మనము గల్ల రౌండ్కి ఎంత గ్యాప్ అయితే ఇచ్చుకుంటూ కట్ చేసామో ఆ గ్యాప్ని కవర్ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసి గల్ల పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవాలి. చుట్టూరా ఇలా స్టిచ్ చేసేసుకొని నేను హెమ్మింగ్ పెడతాను కాబట్టి ఈ గల్ల రౌండ్కి రివర్స్ చేసి ఇంకొక స్టిచ్ అనేది వేయట్లేదు. సో మన కస్టమర్ ఏమన్నారంటే హెమ్మింగ్ ఏం అవసరం లేదు, అలాగే స్టిచ్ వేసేయండి అని అన్నారనమాట. సో హెమ్మింగ్ అవసరం లేనప్పుడు మనం స్టిచ్ వేసేసుకుంటే మనకు పని కూడా తగ్గిపోతుంది. చాలామంది జిగ్జాగ్ మిషన్తో జిగ్జాగ్ చేస్తారనమాట. ఈ గల్ల పట్టీని జిగ్జాగ్ మిషన్తో జిగ్జాగ్ చేసేసి వదిలేస్తారు. సో అలాగైనా సరే మామూలుగా ఒక కుట్టు పెట్టినా సరే అని ఈ బ్లౌజ్ కస్టమర్ మనకు చెప్పారు కాబట్టి చాలామంది ఒక కుట్టు పెట్టేస్తే ఒప్పుకోరనమాట, ఖచ్చితంగా హెమ్మింగ్ చేయాలి అని అడుగుతారు. సో నాకు అలా పని లేకుండా కస్టమరు హెమ్మింగ్ ఏం అవసరం లేదు, కుట్టు పెట్టేయండి అని అన్నారు. చూడండి, ఇలా రివర్స్ చేసి దానిపైనుంచి ఇంకో స్టిచ్, మొత్తం 3 స్టిచ్లు అనమాట. ఒక స్టిచ్ ఏమో దాన్ని అటాచ్ చేయడానికి, ఇంకో స్టిచ్ ఈ క్లాత్ ఇటు ఫోల్డ్ చేసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. చివరిగా హెమ్మింగ్ అవసరం లేదు కాబట్టి ఈ పట్టీని బ్యాక్ సైడ్ మలిచేసి స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ మలిచేసేటప్పుడు చూడండి, నేను ఒక జాగ్రత్తగా చెప్తాను. ఒక వన్ పీస్ బ్లౌజ్ కుట్టడానికి ఎంత వర్క్ ఉంటుంది చూడండి. మీరు అనుకుంటారు లైనింగ్ లేదు కదా, వన్ పీస్ బ్లౌజే కదా అని అనుకుంటారు. కానీ చూడండి, ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈ ఫోల్డ్ చేసిన క్లాత్కి బయట సైడ్ ఉన్న క్లాత్ కొద్దిగా ఓపెన్లో కనిపించాలన్నమాట. ఈ ఫోల్డ్ చేసిన క్లాత్ మనకు బయట సైడ్ అస్సలు కనిపించకూడదంటే కొద్దిగా లోపలికే ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ స్టిచ్ చివర్లో వేసుకోవాలన్నమాట, కరెక్ట్ మధ్యలో వేసుకోవద్దు. ఇలా చివర్లో వేసుకొని స్టార్టింగ్లో చివర్లో రఫ్ ఇచ్చేసుకుంటే బ్లౌజ్ టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటి లాస్ట్ పాయింట్, సైడ్ జాయింట్లు. బ్యాక్ పార్ట్ నడుము లూజ్ మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఇలా 4 సైడ్స్ మార్కింగ్ వేసుకొని హుక్స్ పార్ట్ కాజా పార్ట్ ఎంతెంత వెడల్పుతో ఉన్నాయో కొలత బ్లౌజ్ తీసుకొని మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎప్పుడైనా సైడ్ జాయింట్లు హ్యాండ్స్ నుంచి, అది కూడా బ్యాక్ సైడ్ నుంచి సైడ్ జాయింట్లు స్టార్ట్ చేసుకోవాలి. చేతి రౌండ్ మార్కింగ్ వేసేసుకొని చంక రౌండ్ కూడా చూడండి, చేతి రౌండ్ దగ్గర ఒక రఫ్ ఇచ్చేసుకొని బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకోవాలన్నమాట. ఆర్మ్ లూజ్ అంటారు చంక రౌండ్. నేను వేసుకున్న మార్కింగ్కి కరెక్ట్గా ఉంది కాబట్టి ఇక్కడ ఒకసారి పైనకు తీసి చూసుకోవాలన్నమాట. కరెక్ట్ ఒకే డాట్ దగ్గర అటాచ్ అవుతున్నాయా లేవా అనేది చూసుకొని స్ట్రేట్గా వచ్చేస్తుంది. మనం కరెక్ట్గా కట్ చేస్తే ఇలా స్ట్రేట్గా వచ్చేసిన దాన్ని రివర్స్ చేసుకొని ఒక పాదం మందం గ్యాప్తో 3 స్టిచ్లు అనేటివి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా 3 స్టిచ్లు వేసుకొని చివరలకు కూడా ఒక స్టిచ్ వేసి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది స్ట్రేట్గా లేనిది అయితే స్ట్రేట్ చేసేసి ఇలా చివరలు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. 2 సైడ్స్ సైడ్ జాయింట్లు వేసాక నేను మీకు చూపిస్తాను చూడండి. 2 సైడ్స్ సైడ్ జాయింట్లు వేసాక ఒకే డాట్ దగ్గర మనకు ఫినిషింగ్ అనేది వచ్చింది చూసారా. నేను చెప్పినట్టు స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే వస్తుంది. ఫస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాగే నేర్చుకోండి. సో ఇలా నేర్చుకున్న తర్వాతే మీకు further lining piece, lining blouse కుట్టడం వస్తుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ విజిట్ చేసి చూడండి. కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ ఉంటాయి. Thanks for watching. Like ఇవ్వడం మర్చిపోకండి.